హాయ్ అండి, welcome to my channel Lavanya kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి వెజ్ బిర్యానీ అండి. నార్మల్ రైస్తో అంటే పలావ్ రైస్తో చాలా ఈజీగా tasty ga వెజ్ బిర్యానీ అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా అయితే వెజ్ బిర్యానీ కోసం ఏమేం కావాలో అయితే చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే వెజ్ బిర్యానీ తయారు చేసుకోవడం కోసం వెజిటేబుల్స్ అయితే ఇలా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, బంగాళదుంప ముక్కలు, అలాగే క్యారెట్, టమాటా ఇవన్నీ అయితే కట్ చేసుకుని అయితే పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక వెడల్పాటి గిన్నె అయితే పెట్టుకోవాలి. బిర్యానీ తయారు చేసుకునే గిన్నె అయితే పెట్టుకుని అందులో ఒక రెండు గరిటెల ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుని ఆయిల్ వీట్ అయిన తర్వాత అయితే ఇందులో హోల్ బిర్యానీ మసాలా అయితే వేసుకోవాలి. అవి కొంచెం వేయించుకున్న తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసేసుకున్న తర్వాత ఆయిల్లోనే బాగా ఫ్రై ఫ్రై అవ్వాలండి. ఇవన్నీని ఒక ఐదు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి ఆయిల్లోని. అలాగే మిల్ మేకర్ కూడా వేసేసుకోవాలి. ఇదైతే వేడి వాటర్లో వేసుకుని కడిగేసుకుని గట్టిగా పిండుకుని అయితే తీసుకోవాలండి మిల్ మేకర్ని. అలాగే ఇందులో ఒక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే రెండు స్పూన్లు మసాలా పేస్ట్ అండి ఇది. అలాగే రెండు స్పూన్లు బిర్యానీ మసాలా అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మసాలాలన్నీ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలి. ఇలా కొంచెం వేయించుకున్న తర్వాత అయితే ఇందులో రెండు స్పూన్లు ఉప్పు, అలాగే కొంచెం పసుపు, రెండు స్పూన్లు కారం, పచ్చిమిరకాయలు వేసాం అయినా సరే కారం రెండు స్పూన్లు వేసుకోవాలి, ఎక్కువేం అవదండి, సరిపోతుంది. ఇలా అన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అయితే ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. మంటనైతే సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి మూత పెట్టేసుకుని. ఇక్కడ వచ్చేసి ఈ గ్లాస్తో నేనైతే రెండు గ్లాసులు రైస్ అయితే తీసుకున్నాను.
ఇక్కడ వచ్చేసి వెజిటేబుల్స్ అన్నీ మగ్గిపోయాయండి చూడండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులో మనం వాటర్ అయితే వేసేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలండి. ఎందుక ఎందుకోసమంటే ఇవి నార్మల్ రైస్, అదే బాస్మతి రైస్ తీసుకుంటే ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అయితే వేసుకోవాలి. ఈ రైస్కి అయితే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు రై వాటర్ అయితే వేసుకోవాలండి. నేను తీసుకున్న రైస్కి సమానంగా వాటర్ అయితే వేసుకున్నాను. నేను చెప్ నేను చెప్పినట్లుగా అయితే వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా వాటర్ వేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని మూత పెట్టేసుకుని మరగనివ్వాలి వాటర్ అయితేని. ఇక్కడ వచ్చేసి రైస్ని అయితే కడిగేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇవి అయితే వాటర్ మరుగుతున్నాయి కదండి, ఇందులో ఉప్పు సరిపోకపోతే చూసుకుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితే మనం కడిగి పెట్టుకున్న రైస్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకుని అయితే మంటను మీడియంగా పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. చూసారు కదా, ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత అయితే ఇలా ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి మూత పెట్టుకుని సిమ్లో అయితే పెట్టుకుని మంటని ఒక టెన్ మినిట్స్ అలా వదిలేయండి. అంతే. టెన్ మినిట్స్ తర్వాత అయితే చూడండి, మనకి ఎంతో tasty ga ఉండే వెజ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో చెప్పండి. బిర్యానీ అయితే రెడీ. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.